హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు యూస్ఫుల్ అయ్యే కంటెంట్ ఉంది, నచ్చే టిప్స్ ఉన్నాయనుకుంటే తప్పకుండా రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదు అండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్, ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది. మనం ఇంట్లో రెగ్యులర్గా ప్రెషర్ కుక్కర్ని అయితే వాడుతూ ఉంటాము. మనం ప్రెషర్ కుక్కర్లో veg curries, non veg curries, అన్ని కర్రీస్ అయితే వండుతూ ఉంటాం కదా. కొన్నిసార్లు ఏంటంటే non veg curries oil smell అంతా పట్టేసి మనం ఎంత క్లీన్ చేసినా సరిపోదు. నెక్స్ట్ టైం మనం ఏదైనా కర్రీస్ చేసినప్పుడు కూడా అదే స్మెల్ వల్ల కర్రీ అంతా కూడా టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. అలా స్మెల్ అనేది రాకుండా ఉండాలి అంటే ఒక బిర్యానీ ఆకుని తీసుకొని అందులో ఇలా వీడియోలో చూపించినట్టుగా వెలిగించి అందులో వేసి ఆ పొగను కనుక అంతా అందులో స్ప్రెడ్ చేసి మూత పెట్టి ఒక 2 మినిట్స్ కనుక ఉంచి తర్వాత కనుక తీసాము అనుకోండి, మనకు అందులో ఉండే స్మెల్ అనేది ఈజీగా బయటకు అనేది వెళ్ళిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకు అందులో ఆయిల్ స్మెల్ కానీ నాన్ వెజ్ స్మెల్ కానీ చాలా ఈజీగా పోతుంది. ప్రెషర్ కుక్కర్ అనేది చాలా నీట్గా అయిపోతుంది. మనం ఎక్కువ తోమాల్సి కడగాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనకి ఎలాంటి స్మెల్ వచ్చినా సరే ఈ బిర్యానీ ఆకు స్మెల్ అంతా స్ప్రెడ్ అయిపోయి కూడా ప్రెషర్ కుక్కర్ అనేది చాలా నీట్గా అయిపోతుంది.
నెక్స్ట్ టిప్ మనము
ఎప్పుడైనా సరే మిక్సీ జార్లో మనం ఏదైనా గ్రైండ్ చేసిన తర్వాత తప్పకుండా క్లీన్ చేసి అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. మనం క్లీన్ చేసి పెట్టినప్పుడు ఏంటి అంటే డైరెక్ట్గా మనము బోర్ల బుట్టలో కానీ డైరెక్ట్గా ఫ్లోర్ పైన బోర్లించినా సరే, బోర్ల స్టాండ్లో పెట్టినా సరే అందులో వాటర్ అనేది అలానే ఉండిపోయి నెక్స్ట్ టైం మనం ఏదైనా గ్రైండ్ చేయాలి అనుకున్నప్పుడు బ్లేడ్స్ అనేది పట్టేసి మనకంతా ఈజీగానైతే తిరగవు. అలాంటప్పుడు ఏంటి అంటే మనకి ఈజీగా పోవాలి, అందులో వాటర్ అనేది ఈజీగా ఆరిపోవాలి, మనం మసాలాలో ఏదైనా వేసుకున్న స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఇలా వీడియోలో చూపించినట్టుగా ఒక 2-3 బట్టల క్లిప్స్ తీసుకొని కొంచెం స్పేస్ ఉండేలాగా ఈ క్లిప్స్ అనేవి పెట్టి మనం రివర్స్లో కనుక పెట్టాము అనుకోండి, అందులో ఉండే వాటర్ అనేది ఈజీగా పోతాయి, మనకి స్మెల్ అనేది కూడా రాకుండా ఉంటుంది. ఈవెన్ మనం ఏదైనా సరే గ్రైండ్ చేసుకోవాలి అన్నా కూడా తడి అనేది లేకుండా చాలా మంచిగా చాలా డేస్ వరకు ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ స్టెప్, మన డోర్ మ్యాట్ అయితే కామన్గా వాడుతూ ఉంటాం కదా. ఇంట్లో పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ ఉన్నారు అనుకోండి, కామన్గా మన వాష్రూమ్స్ దగ్గర కానీ బెడ్రూమ్లో కానీ ఇలాంటి డోర్ మ్యాట్స్ అయితే వేస్తూ ఉంటాము. ఒకవేళ ఏజ్డ్ వాళ్ళు ఉన్నారు అనుకోండి, సడన్గా కాలు అనేది దాని మీద వేసినప్పుడు కొన్నిసార్లు మనకి డోర్ మ్యాట్ అనేది కదులుతుంది. దానివల్ల పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ జారి పడిపోయే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. అలా జారి పడిపోకుండా డోర్ మ్యాట్ అనేది చాలా స్టిఫ్గా ఉండాలి అంటే ఇలా ఒక 2 in 1 plaster అనేది తీసుకొని దానిపైన స్టిక్ చేసేసి మనం ఫ్లోర్కి కనుక స్టిక్ చేసాము అనుకోండి, ఎక్కడికి కూడా మూవ్ అవ్వకుండా ఉంటుంది, చాలా స్టిఫ్గానైతే ఉంటుంది. మెయిన్గా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఉన్న ఇంట్లోనైతే ఈ టిప్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వాళ్ళైతే పడిపోకుండా చాలా సేఫ్టీగా ఉంటుంది, ఎక్కడ వేసినా సరే కదలకుండా చాలా నీట్గా ఫిక్స్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా కరివేపాకుని అయితే అన్ని కర్రీస్లో వాడుతూ ఉంటాం కదా. మనం కరివేపాకు అనేది ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకొని స్టోర్ చేసుకోవాలి అంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. మనకి నెల కాదు 2 నెలలు ఉన్నా సరే కరివేపాకు అనేది పాడవకుండా ఉంటుంది. కరివేపాకు storage tips అనేది మన ఛానల్లో చాలా రకాలుగా ఉన్నాయి, ఒకసారి అయితే చెక్ చేయండి. కొంచెం ఇలా కుకింగ్ ఆయిల్ అనేది గోరువెచ్చని ఆయిల్ అనేది గోరువెచ్చగా చేసుకోవాలి. తర్వాత ఆయిల్ అనేది ఆకుల పైన వేసి నీట్గా మొత్తం కూడా కలుపుకోవాలి. తర్వాత ఒక బ్లాక్స్ తీసుకొని అందులో అడుగున టిష్యూ పేపర్ అనేది వేసి ఈ కరివేపాకు అనేది అందులో వేసి మనం మూత పెట్టి కనుక ఫ్రిడ్జ్లో పెట్టాము అనుకోండి, మనకి 1 or 2 months ఉన్నా సరే కరివేపాకు అనేది పాడవకుండా ఉంటుంది. మెయిన్గా ఈ ఆయిల్ అనేది అప్లై చేయడం వల్ల మనకి కరివేపాకులో ఉండే తేమ అదంతా కూడా బయటకు అనేది వెళ్ళిపోతుంది. ఈ టిష్యూ పేపర్ అనేది వేయడం వల్ల ఎక్సెస్ ఏదైనా తేమ తడి ఉన్నా కూడా సరే ఈజీగా బయటకు అనేది వెళ్ళిపోతుంది. సో దీని ద్వారా మనకి కరివేపాకు అనేది చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనం ప్రతి వారం కరివేపాకు బయట కొనాల్సిన పని లేకుండా మన ఊరు వెళ్ళినప్పుడు కానీ సంతలో కానీ ఎప్పుడైనా తక్కువ రేటు ఉంది అనుకోండి, ఇలా ఎక్కువ క్వాంటిటీలో కనుక తెచ్చి స్టోర్ చేసుకున్నాము అనుకోండి, చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటుంది. ఈవెన్ కరివేపాకు కారం పొడి చేసుకోవాలి అనుకున్నా కూడా ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఒక 2-3 డేస్ తర్వాత చేయాలి అనుకున్నా కూడా ఇలా స్టోర్ చేసి కనుక పెట్టారు అనుకోండి, కరివేపాకు అనేది ఎండిపోకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. ఈవెన్ ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే కరివేపాకు అనేది చాలా నీట్గా ఉంటుంది. ఒకవేళ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, ఇంకా ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటుంది. గాలి తగలకుండా చూసుకోవాలి. ఎప్పుడైనా సరే ఇలాంటి బాక్సెస్లో మనం టైట్గా మూత పెట్టి పెడితే చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం పట్టు చీరల మీదకి ఇలాంటి మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే కామన్గా వేసుకుంటూ ఉంటాం కదా. మన మగ్గం వర్క్ బ్లౌజెస్ వెనకాల బటన్స్ అనేది అలానే ఫోల్డ్ చేసి పెట్టడం వల్ల కొన్ని డేస్ తర్వాత వాటికి ఆ బటన్స్కి మొత్తం కూడా తుప్పు చిలుము అనేది పట్టేస్తుంది. సో దానివల్ల మనం బటన్ అనేది ఫోల్డ్ చేసి పెట్టడం వల్ల సో మనకి బ్లౌజ్కి కూడా మొత్తం మరకలు అనేది అయిపోతాయి. మనకి ఎంత కాస్ట్లీ బ్లౌజ్ అయినా సరే వెంటనే పాడైపోతుంది. అలా మరకలు అనేది అవ్వకుండా ఉండాలి అంటే మనకి వీడియోలో చూపించినట్టుగా ఈ ప్లాస్టర్ని ఇలా వేసేసి మనం ఫోల్డ్ చేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే మరకలు అయితే పడకుండా ఉంటాయి. అలాగే మనకి ఎంత కాస్ట్లీ బ్లౌజెస్ అయినా సరే, ఈవెన్ పెళ్లి బ్లౌజెస్ అయినా సరే, ఏవైనా సరే పాడవకుండానైతే ఉంటాయి. ఎప్పుడైనా కట్టుకోవాలి అనుకున్నప్పుడు తీసి పక్కన పెట్టేసి మళ్ళీ అయిపోయిన వెంటనే మళ్ళీ ప్లాస్టర్ వేసి లోపల కనుక బీరువాలో కానీ కబోర్డ్లో కానీ పెట్టుకున్నాము అనుకోండి, సో మనకి ఎన్ని రోజులైనా సరే తుప్పు అనేది పట్టకుండానైతే ఉంటాయి. ఈవెన్ మనం వాష్ చేసినా సరే వాష్ చేసి ఆరిపోయిన తర్వాత ఈ టిప్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా ఇడ్లీ తినే వాళ్ళైతే చాలామంది ఉంటారు. మనం ఇడ్లీ పాత్ర కొన్నిసార్లు అడుగనేది నల్లబడిపోతుంది. అలా నల్లబడకుండా ఉండాలి అంటే మనం ఉడికించేటప్పుడు కొంచెం అందులో ముందు కొంచెం వాటర్లో చింతపండు వేసి కనుక పెట్టాము అనుకోండి, ఇడ్లీ పాత్ర అడుగు భాగం అనేది నల్లబడకుండా చాలా మంచిగానైతే ఉంటుంది. మనం రుద్ది రుద్ది కడగాల్సిన పని లేకుండా చాలా ఈజీగానైతే క్లీన్ చేసుకోవచ్చు. మనం ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ కంపల్సరీ పల్లి చట్నీ అయితే చేస్తూ ఉంటాం కదా. మనం కొంచెం పల్లి చట్నీ తిన్న తర్వాత రిమైనింగ్ పల్లి చట్నీ మిగిలింది అనుకోండి, డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాం కదా. అలా పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ తినాలి అంటే అది చల్లగా అయిపోతుంది. అలా అని మనం స్టవ్ పైన పెట్టి వేడి చేసాము అనుకోండి, వెంటనే మాడిపోతుంది. అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా కొంచెం హాట్ వాటర్ తీసుకొని చట్నీని అందులో పెట్టి ఒక 10 మినిట్స్ అలానే కనుక వదిలేసాము అనుకోండి, చట్నీ అనేది చాలా ఈజీగా వేడైపోతుంది, టేస్ట్ అనేది కూడా చాలా మంచిగానే అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనకు చాలా మందికి అయితే ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం ఇష్టం ఉండదు. అలానే మనం బయట పెట్టాము అనుకోండి తొందరగా పులిసిపోతుంది. ఎప్పుడైనా సరే ఇడ్లీ పిండిలో కానీ దోశ పిండిలో కానీ మనం సాల్ట్ అనేది కలిపాము అనుకోండి, పిండి అనేది తొందరగా పులిసిపోతుంది. మనకు అలా పులిసిపోకుండా ఉండాలి అంటే మనకి ఎంత క్వాంటిటీ పిండి కావాలో అంత క్వాంటిటీ పిండిలో మాత్రమే ఉప్పు అనేది వేసుకోవాలి. రిమైనింగ్ పిండిలో అలానే వదిలేసి మనం ఫ్రిడ్జ్లో అనేది పెట్టుకోవాలి. రిమైనింగ్ పిండిలో ఒక తమలపాకు పెట్టి మూత పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి 1 వీక్ ఆర్ 10 డేస్ ఉన్నా సరే పిండి అనేది పుల్లపడకుండా టేస్ట్ అనేది మారకుండా ఉంటుంది. మెయిన్గా ఉప్పు అనేది వేయడం వల్ల పిండి అనేది పులుస్తుంది. సో అందుకనేసి ఎప్పుడు ఏ పిండిలోనైనా సరే మనకు కావాల్సిన క్వాంటిటీ తీసుకొని రిమైనింగ్ క్వాంటిటీలో సాల్ట్ అనేది వేయకుండా ఇలా తమలపాకు వేసి పెట్టాము అనుకోండి, టేస్ట్ అనేది చేంజ్ అవ్వకుండా తర్వాత కూడా చాలా బాగుంటుంది.
నెక్స్ట్ టిప్, అందరి ఇళ్లలో కూడా కామన్గా ప్రతి కర్రీలో కూడా ఆనియన్ అయితే వాడతాము. మనం ఆనియన్ అనేది ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు అవి కుళ్ళిపోకుండా, మొలకెత్తకుండా, పాడవకుండా ఉండాలి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి. మినిమం మనం తెచ్చుకుంటే 3 kgs 5 kgs అలా ఒకేసారి తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలా తెచ్చుకున్నప్పుడు మనకి పాడవకుండా ఉండాలి అంటే ఎప్పుడైనా గాలి తగిలే బుట్టలో వేసుకోవాలి. తర్వాత ఇలా వీడియోలో చూపించినట్టుగా మధ్య మధ్యలో కంపల్సరీ న్యూస్ పేపర్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే ఏదైనా ఉల్లిపాయ పాడైనా సరే అందులో నుండి రసం, తేమ అనేది బయటకు వచ్చి వేరే ఉల్లిపాయలు అనేది పాడవుతాయి. ఇలా న్యూస్ పేపర్ అనేది పెట్టడం వల్ల ఆ తేమ అంతా కూడా న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దాని ద్వారా ఇంకో ఉల్లిపాయ అనేది పాడవకుండా ఉంటుంది. తర్వాత అందులో ఒక కొబ్బరి చిప్పని వేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే మొలకెత్తవు, కుళ్ళిపోవు, పాడవవు, చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, చాలామంది ఇళ్లలో రెగ్యులర్గా చపాతీని అయితే తింటారు. మనం చపాతీ చేసుకున్నప్పుడు ఒక 2-3 డేస్ అయినా సరే మెత్తబడకుండా, టేస్ట్ మారకుండా ఉండాలి అంటే మనం స్టోర్ చేసేటప్పుడు ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. మనకి 2-3 డేస్ ఉన్నా సరే చపాతీ అనేది మెత్తబడకుండా చాలా మంచిగా సాఫ్ట్గా మెత్తగానైతే ఉంటాయి. వీడియోలో చూపించినట్టుగా ఒక ఎంటీ బాక్స్ తీసుకొని అందులో టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. తర్వాత ఈ చపాతీ బాక్స్లో పెట్టేసి పైనుండి ఒక టిష్యూ పేపర్తో కనుక కవర్ చేసాము అనుకోండి, మనకి చాలా రోజుల వరకు అంటే minimum 3 to 4 days or 1 week ఉన్నా సరే చపాతీ అనేది గట్టి పడకుండా చాలా మెత్తగానైతే ఉంటాయి. అందులో ఏదైనా తేమ ఉన్నా సరే టిష్యూ పేపర్ అనేది పీల్చడం వల్ల మనకి స్మెల్ అనేది కూడా రాకుండా ఉంటాయి. చాలా రోజుల వరకు చపాతీ అనేది ఫ్రెష్గానైతే ఉంటాయి. ఎక్కువ క్వాంటిటీలో 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి చపాతీ చేసి పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మనం రెగ్యులర్గా రోజు అయితే తినొచ్చు, చాలా ఈజీగా టేస్ట్ అయితే మారకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనము ఇంట్లో రెగ్యులర్గా కూడా బౌల్స్ క్లీన్ చేయడానికి ఇలాంటి విమ్ సోప్స్ అయితే వాడుతూ ఉంటాము. మనం విమ్ సోప్స్ అనేది బాక్స్లో డైరెక్ట్ కనుక పెట్టాము అనుకోండి, అందులో హోల్స్ అనేది లేకపోవడం వల్ల అందులో వాటర్ అంతా కూడా పోయి నానిపోతుంది. మనకి 1 వీక్ రావాల్సిన సోప్ కూడా జస్ట్ 2 డేస్ కూడా రాదు. అలాంటప్పుడు ఏంటి అంటే మనకి సింపుల్గా ఇలా ఒక 2 వాటర్ బాటిల్ క్యాప్స్ అనేది తీసుకొని కొంచెం హైట్ కోసం వాటర్ బాటిల్ క్యాప్స్ పెట్టేసి దానిపైన సోప్ కనుక పెట్టి పెట్టాము అనుకోండి, మనకి 1 వీక్ ఆ 10 డేస్ అయినా సరే సోప్ అనేది వాటర్ పోకుండా ఉంటుంది, నానిపోకుండా ఉంటుంది. ఎందుకంటే ఎక్సెస్ వాటర్ ఏదైనా పడ్డా సరే కిందికి వెళ్ళిపోతుంది. తర్వాత వాటర్ తీసేసి సబ్బును కనుక పెట్టుకున్నాము అనుకోండి, సబ్బు అనేది నానిపోకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మన మొబైల్ మిస్ అయ్యి వాటర్లో పడ్డా, వర్షంలో తడిచిపోయినా సరే మొబైల్ అనేది వెంటనే పాడైపోతుంది కదా. ఎప్పుడైనా వాటర్లో పడ్డా, మొబైల్ వాటర్లో తడిచినా సరే ఈ విధంగానైతే ట్రై చేయండి. మనం తడిచిన వెంటనే తీసి కాటన్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో ఇలా బియ్యంని తీసుకుని నైట్ మొత్తం ఆ బియ్యం మధ్యలో ఈ ఫోన్ను పెట్టి కనుక నెక్స్ట్ డే మార్నింగ్ తీసాము అనుకోండి, అందులో ఉండే తేమ అంతా కూడా బియ్యం అనేది పీల్చేస్తుంది. దానివల్ల మనకి ఫోన్ అనేది పాడవకుండా ఉంటుంది. మనం రిపేర్ షాప్ వరకు తీసుకెళ్లాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ఇంట్లోనే కనుక చేసి పెట్టుకున్నాము అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ తీసి ఫోన్ మళ్ళీ ఒక్కసారి క్లీన్ చేసి కనుక బ్యాటరీ వేసి కనుక వాడుకున్నాము అనుకోండి, మనకి సెల్ అనేది పాడవకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఆలు ఫ్రై చేసుకోవాలని, ఆలు చిప్స్ చేసుకోవాలని కంపల్సరీ ఇలా పొటాటోని అయితే వాడుతుంటాం. మనం పొటాటో తెచ్చుకున్నప్పుడు కంపల్సరీ హాఫ్ కేజీ కేజీని అయితే తెచ్చుకుంటూ ఉంటాము. మనం పొటాటో తెచ్చుకున్నప్పుడు బాగానే ఉంటాయి. ఒక 1 వీక్ 10 డేస్ తర్వాత అవి గ్రీన్ కలర్లోకి మారిపోతాయి. ఇలా మొలకలు అనేది వచ్చేస్తాయి కదా. అలా మొలకలు రాకుండా గ్రీన్ కలర్లోకి మారకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఒక యాపిల్ అనేది పెట్టుకోవాలి. ఒకవేళ మన దగ్గర యాపిల్ కనుక అవైలబుల్గా లేదు అనుకోండి, ఒక 2-3 వెల్లుల్లి కనుక వేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి 1 or 2 months ఉన్నా సరే ఆలుగడ్డ అనేది మెత్తబడదు, కలర్ అనేది చేంజ్ అవ్వదు, మొలకలు అనేది రాకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. మెయిన్గా ఇలా బుట్టలో వేసి గాలి తగిలేలా ఉంచుకోవాలి. ఎప్పుడైనా సరే ఆలుగడ్డని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు.
బయట ఉన్నా సరిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం పసుపు అనేది ఎక్కువ క్వాంటిటీ పట్టించుకున్నప్పుడు లేదంటే ఎక్కువ క్వాంటిటీ స్టోర్ చేసుకోవాలి అన్నప్పుడు పురుగు అనేది పట్టేస్తుంది కదా. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే అందులో ఒక 2-3 లవంగాలు వేసి కనుక గట్టిగా మూత పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. I hope tips అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లో అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు కూడా చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేసి సపోర్ట్ చేయండి.